బొప్పాయి సాగు చేసే రైతులు ఎవరైనా సరే ఈ మధ్యకాలం నాకు చాలా వరకు ఫొటోస్ రావడం జరిగింది వాట్సాప్కి. కారణం ఏంటంటే కుళ్ళుడు రోగం వచ్చి మా చెట్లు పడిపోతున్నాయి సార్, రీజన్ ఏంటి, దానికి వాడుకోవాల్సిన మందులు ఏంటి చెప్పమని చెప్పి అడుగుతున్నారు చాలామంది. సో బొప్పాయి చెట్టు అనేది చిన్నదైనా సరే పెద్దదైనా సరే మనం టైంకి వాడుకుంటే బాగుంటుంది. మనం అనుకుంటాం కదా పైన స్ప్రేయింగ్, కింద అడుగు మందు, డ్రిప్పు మందులు ఇస్తూ ఉంటాం. కాకపోతే చెట్టు పడిపోవడం జరుగుతుంది చాలా వరకు. అది ఎందుకంటే కుళ్ళు రావడం వల్ల, కాండం తెగులు కుళ్ళు అయినా సరే వేరు కుళ్ళు అయినా సరే అవి వచ్చినప్పుడు మొక్క చనిపోయి పడిపోద్ది. అది ఒక్కోసారి మనకి ఎలాగంటే ఒక రెండు నెలల పంట అయినా, మూడు నెలల పంట అయినా, నాలుగు నెలల పంట అయినా సరే సమ అమాంతంగా పడిపోయి చెట్టు. ఎందుకంటే కుళ్ళుడు చెట్టు బలహీనత అయిపోయి పడిపోవడం జరుగుతుంది. ఇంకో విషయం చెప్పాలంటే మీకు చెట్టు మనకి ఈ ఈ ఈ పాటు దగ్గర మనకి సడన్గా చెట్టు కుళ్ళుడు మొత్తం ఈ సైడ్ మొత్తం కుళ్ళుడు వచ్చి మనకి చెట్టు పడిపోవడం జరుగుతుంది. అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఫంగిసేప్ బ్యాక్టోమైసిన్ మందులు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఇంకోటి సెకండ్ డోస్ వచ్చేసి రోకో బ్యాక్టోమైసిన్ స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో ఎందుకు అంటే మనకి సీజన్తో పని లేకుండా ప్రతి వారం వారం లేకుంటే నెలకు రెండు సార్లు అయినా సరే, లేకుంటే మీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఒకసారి చూపించండి, మీకు చూపిస్తున్నాను ఇప్పుడు మీకు క్లారిటీగా. సో నేనైతే ప్రతిసారి స్ప్రేయింగ్ చేస్తూనే ఉన్నాను. ఇక్కడ ఇక్కడ నుంచి మనకి ఈ పార్ట్ నుంచి ఈ కింద పార్ట్ దాకా మనకి కింద కారేలాగా స్ప్రేయింగ్ అయితే కంపల్సరీ చేయాలి. పైన భాగం నుంచి కింద దాకా స్ప్రేయింగ్ కంపల్సరీ చేయాలి. ఎందుకు అంటే మీకు కుళ్ళుడు రోగం వస్తే ఏది మనకి తెలిసిపోయింది. మనకి పచ్చగా ఉన్న కాండం మొత్తం కూడా మనకి వైట్ కలర్ మారిపోవడం జరుగుతుంది, మచ్చ మచ్చగా రావడం జరుగుతుంది. సో ఇలా వచ్చినప్పుడు మనం కంపల్సరీ ఫంగిసేప్ అంటే మందు పేరే ఫంగిసేప్ అండి, మీకు ఇమేజెస్ కూడా పెడతాం మీకు కంపల్సరీ. దాంతోపాటు మ్యా బ్యాక్టోమైసిన్ కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఫంగిసేప్ వచ్చేసి ఎకరానికి ఒక కేజీ వాడుకోవాలి. ఒక డ్రమ్లో అయినా సరే బయట ఒక బకెట్లో కలుపుకొని దాంట్లో ఒక రెండు వందల గ్రాములు బ్యాక్టోమైసిన్ కలుపుకొని నెలకి రెండు సార్లు అయినా సరే, లేకుంటే ప్రతి పది రోజులకైనా సరే ఒకసారి చేసుకుంటే మనకి మొక్క అంటే చెట్టు పడిపోకుండా యాక్టివ్గా ఉండి మనకి కాండం తెగులు రాకుండా వేరు తెగులు రాకుండా బాగా పనిచేసిద్ది మనకి. సో ఇవి మాత్రం కంపల్సరీ చేయాలి. పైన మందు డ్రిప్ మీద ఏది వాడుకున్నా వాడుకోకపోయినా సరే ఇది మాత్రం వాడుకోకపోతే మీకు చాలా వరకు నష్టం వచ్చే అవకాశం ఉంది. చెట్టు ఎప్పుడైనా సరే పడిపోయే అవకాశం ఉంటుంది.